అంతే అండి, రెడీ, సింపుల్గా రెడీ అయిపోయిందండి రాగి జావా అండి. రాగి మాల్ట్ది ఎంతో హెల్దీ అని. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి. ఫస్ట్ మనం ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, నేను ఈ స్పూన్తో 2 స్పూన్ల రాగి పిండి అయితే వేసుకుంటున్నానండి. చిన్న మంట స్లోగా పెట్టుకోవాలి. 2 స్పూన్లు వేసుకున్నా. ఇప్పుడు కొద్దిగా లైట్గా మనం వేయించుకుందాం. చూడండి, మనం ఇలాగైతే వేయించుకున్నాం. ఇప్పుడు సరిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఒక గిలాసు మళ్ళీ ఒక గిలాసు వేసుకున్నాను, 2 గ్లాసులు అండి. మన ఇష్టం అండి, మనం ఎన్ని గ్లాసులు వేసుకుంటామో ఒక గిలాస్కి ఒక స్పూన్ రాగి పిండి వేసుకొని మనం లైట్గా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా బాగా స్టవ్ వెలిగించుకున్నాను, బాగా ఉడికించుకుందాం. చూడండి, మనకు బాగా ఉడికింది. చూడండి, పలసగానే ఉంటుంది, ఇంకా ఉడకాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే నేను అరకప్పు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. మన ఇష్టం అండి, బెల్లం ఎక్కువ కావాలి తీపి అంటే వేసుకోవచ్చు, లేకుంటే మనం అరకప్పు అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇది కూడా బాగా ఉడికించుకోవాలి. చూడండి, పావు టీ స్పూన్ అయితే నేను ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా మనం బాగా రెండు కలిపి ఉడికించుకుందాం, ఉండలు లేకుండా. చూడండి, ఒక్క చిటికేడు అయితే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. స్వీట్లో ఒక్క చిటికేడు సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, బెల్లం అయితే మనకు బాగా ఉడికిపోయింది. చూసారా, ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు మనం ఇందుట్లో చూడండి, ఇందుట్లోకి మనం పాలు వేసుకోవాలండి. చల్ల పాలైనా సరే, కాచి చల్లార్చిన పాలైనా సరే మనకు పర్వాలేదండి. వేసుకొని మనం ఇది కూడా బాగా కలుపుకుందాం. చూడండి, ఇలా కలుపుకుంటా ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది. పాలు కూడా వేసిన తర్వాత మనకు ఇప్పుడు ఇందుట్లోకి మనం చూడండి ఈ బాదం పప్పు అన్నీ వేసుకున్నానండి. జీడిపప్పు అన్నీ కలుపుకొని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. మన ఇష్టం అండి, ఎన్ని ఉంటే అన్నీ వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలా కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడు బాగా చల్లారించుకుందామండి.